పెట్టుకోండి.
హ్మ్.
కోటి కాదు 50 లక్షల పనికే పెట్టుకోండి.
హ్మ్.
సరే 2 కోట్ల పని కావాలా, నలుగురు నలుగురు చొప్పున పెట్టు, అంటే ఒక్కొక్క కాంట్రాక్ట్ నలుగురు కాంట్రాక్టర్లు పెట్టుకో.
హ్మ్.
Then దీంట్లో కాంపోనెంట్ కింద మేము ఇచ్చేటటువంటి 15 లక్షలు ఇస్తున్నాం, 30%.
హ్మ్.
మిగతా 35 లక్షలు రైతు కూలీకే వెళ్ళాలి, అదే కూలీకే వెళ్ళాలి, రైతు కూలీనా భవన నిర్మాణ కార్మికుడు వీళ్ళకి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇది మీ చేతికి క్యాష్.
హ్మ్.
చంద్రబాబు టైంలో బకాయిలు jagan ఆపాడు, jagan టైంలో బకాయిలు చంద్రబాబు ఆపాడు.
నేరుగా వాళ్ళకి. హ్మ్. హ్మ్. హ్మ్.
కోర్టులకు కూడా వెళ్ళారు.
హ్మ్.
వెళ్ళినప్పుడు సోషల్ ఆడిట్నే చూపించాడు సాక్ష్యం కింద jagan.
అవును.
సోషల్ ఆడిట్లో అక్కడ రోడ్డే లేదు ఉన్నట్టు చూపెడుతున్నారు, కాలవే కట్టలేదు కట్టినట్టు చూపెట్టారు.
హ్మ్. అవును. హ్మ్.
అలాంటి వాటిట్లో బిల్లులు ఆగిపోయినాయి, ప్లస్ వాళ్ళ మీద కేసులు పెట్టారు.
హ్మ్.
అంటే చివరికి ఇది ఎట్లయిపోయిందంటే ఇది పని జరిగేది కాదు చచ్చేది కాదని చెప్పేసి డబ్బులు సంపాదించేసేసుకుని కూలీలకు కొంచెం డబ్బులు ఇచ్చేసేసి వీళ్ళు మిగతా తినేస్తున్నారు, రోడ్డు వేసేసినట్టు రికార్డులో చూపెట్టేస్తున్నారు, లేదా వేసిన రోడ్డే మళ్ళీ వేస్తారన్నమాట.
హ్మ్. హ్మ్. అది.
అదేదో సినిమాలో కవిత్వం ఉంది కదా, చెల్లి పెళ్ళి మళ్ళీ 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 అని, అట్లాగా వేసిన రోడ్డే మళ్ళీ మళ్ళీ వేస్తుంటారు అనమాట.
హ్మ్. హ్మ్. హుహుహు. మళ్ళీ అని. అవును.
ఈవెన్ రోడ్ల గుంతలు పొడచడానికి కూడా దాంట్లో వేసేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని కేంద్ర ప్రభుత్వం నీ ప్రపోజల్ ముందు రావాలి మాకు, ప్లస్ నీకు ఓకే అయ్యాక ఆ ఎంతమంది కూలీలు ఉన్నారో ఆ కూలీల ఆధార్ నెంబరు, వాళ్ళ అకౌంట్ నెంబరు, వాళ్ళ జాబ్ కార్డ్ నెంబరు మాకు అప్లోడ్ చేయి, డైరెక్ట్గా మేము వేస్తాం డబ్బులు అని.
హ్మ్. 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 అవును.
ఇది గొంతులో పచ్చెలక్కాయ పడిపోయింది. డైరెక్ట్గా ప్రభుత్వం వేస్తుంది.
అంటే అలా అలా అలా.